చూడండి, మన భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉఖీమత్ చోప్తా రహదారిపై మస్తూరా మరియు సారీ గ్రామాల నుండి మూడు కిలోమీటర్లు అంటే వన్ పాయింట్ నైన్ మైళ్ళు దూరంలో ఉన్నటువంటి ఒక సరస్సు. గర్వాల్ Himalayas లో రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మీటర్లు ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉన్నటువంటిది. మంచుతో కప్పబడినటువంటి పర్వతాలలో చౌకాంబా వాటిలో ఒకటి. నేపథ్యంలో అధికంగా చెట్లతో నిండినటువంటి పచ్చని పరిసరాలను కలిగి ఉంటుంది. భారతదేశంలోని హిందువులు, జైనులు, బౌద్ధులు మరియు సిక్కులు మరియు ఇతర శాఖల వంటి విస్తారమైనటువంటి జనాభాకు ఇది పవిత్రమైనటువంటిది. అదేవిధంగా దీని యొక్క విశిష్టత చెప్తాను, వినండి. ధర్మాన్ని దీక్షతో తపస్సులా ఆచరించాలి. మనస వాచ కర్మన పాటించాలి. చేతనలోనూ ఆ చేతనలోనూ ధర్మబుద్ధులై ఉండాలి. ధర్మరాజు బ్రహ్మవేత్త, పండితుడు, జ్ఞాని, అదేవిధంగా సత్యవంతుడు, స్థితప్రజ్ఞుడు, విదురుని యొక్క ప్రశంసలు పొందినటువంటి వాడు. ధర్మచింతనతో ధర్మానురక్తితో భీష్ముడి యొక్క అభిమానికి పాత్రుడై రాజనీతిని దానిలోని రహస్యాలను ఆయన నుంచి గ్రహించినవాడు. ధర్మజుడి ధర్మనిష్టకు దర్పణమే యక్షప్రశ్న ఘట్టము. అదేవిధంగా ఇది మహాభారతంలోని అరణ్య పర్వంలోనిది. అజ్ఞాతవాసము చేస్తున్నటువంటి పాండవులు ద్వైతవనానికి చేరుకున్నారు. అప్పుడు తన అరణి అంటే నిప్పు పుట్టించడానికి ఉపయోగపడేటువంటి కొయ్యని ఒక మృగము అపహరించిందని, దాన్ని తనకు సంపాదించి పెట్టమని ఒక పండితుడు ధర్మరాజుకు ప్రార్థిస్తాడు చెప్పి. అయితే ఆ ప్రయత్నంలో వెళ్ళినటువంటి తన సోదరులు ఎంతసేపటికి కూడా రాకపోవడంతో ధర్మరాజు బయలుదేరి ఒక సరస్సు దగ్గర విగత జీవులైనటువంటి భీమ, అర్జున, నకుల సహదేవులను చూస్తాడు. ఖిన్నుడవుతాడు. నోరు పిడిచ కట్టుకపోవడంతో నీరు తాగడానికి సరస్సులో దిగుతుండగా ఓ యక్షుడి హెచ్చరిక వినిపిస్తూ ఉంటుంది. తన ప్రయత్నాన్ని విరమించుకొని అతడి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి సంసిద్ధమవుతాడు. అవే yaksha prashnalu. యక్షుడు అడిగినటువంటి ప్రశ్నలు తత్వజ్ఞానానికి, ఆత్మజ్ఞానానికి చెందినవి. ఆత్మవిద్యలో మనిషికి సహాయపడగలవి. మనసు, ప్రాణము, ఇంద్రియ నిగ్రహము వీటికి సముపార్జనకు జ్ఞాన సంపన్నులైనటువంటి గురువులను ఆశ్రయించాలి. భూమి కంటే గొప్పది తల్లి, ఆకాశం కంటే ఎత్తైంది వ్యక్తి తండ్రి. వీరికి సేవ చేస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. మనిషికి దానమే ఎంతో కీర్తిని ఇస్తుంది. సత్యమే స్వర్గం, సత్యపదం ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనంద స్థితే స్వర్గము. ధర్మరాజు చెప్పినటువంటి కొన్ని సమాధానాలు సారాంశము ఇది. భూత దయ కలిగి ఉండటం ఉత్తమ ధర్మం. మోక్ష సాధనమైనటువంటి ప్రణవం నశించని ఫలం.
అది శాశ్వతమైనది. ఆ ప్రణవంలో నిశ్చలతకు మనోవిగ్రహమే శరణ్యం. ఈ మనోనిగ్రహమే సంసారం వల్ల ఏర్పడేటువంటి శోకాన్ని తట్టుకొని అధిగమించేటువంటి మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది, ఆత్మతత్వాన్ని బోధపరుస్తుంది. ఈ మనోనిగ్రహాన్ని సత్పురుషుల సాంగత్యంతోనే పొందగలము. వీరితో స్నేహాన్ని వీడక జీవితాంతము నిలుపుకోవాలి. ధర్మంలో ప్రీతి భక్తి కలవాడు సద్గతిని పొందుతున్నాడన్న ధర్మరాజు సమాధానం విన్నటువంటి యక్షుడు అతడి జ్ఞాన సంపదకు ఎంతో సంతోషించాడు. యుధిష్ఠిరుని ధర్మనిష్ట ఆచరణలో ఏ పాటిదో తెలుసుకోవాలన్న ఉత్సుకత కలిగింది. రాజా, నీ సమాధానాలతో ఎంతో తృప్తిని పొందాను. నీ యొక్క తమ్ముళ్లలో ఒకరిని కోరుకో అన్నాడు. నకులుణ్ణి బ్రతికించమని కోరుకున్న ధర్మరాజును ధనుర్విద్యా ప్రారంగతుడు అర్జున్ని కాని ఆమేయ బలసంపన్నుడైనటువంటి భీముణ్ణి కానీ ఎందుకు ఎంచుకోలేదని యక్షుడు ప్రశ్నించాడు. ధర్మరాజు తన తల్లి కుంతికి తానున్నాడు కనుక పినతల్లి కుమారుణ్ణి జీవింపజేయమని అడిగానన్నాడు. యుధిష్ఠిరుడి ధర్మనిష్టకు పరమానందాన్ని పొందినటువంటి యక్ష రూపంలో ఉన్నటువంటి యముడు అందరికీ ప్రాణదానం చేశాడు. చూడండి, ఐదుగురు అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా, అంటే నకుల సహదేవుళ్ళు ఇద్దరు పినతల్లి యొక్క కొడుకులైనప్పటికీ ధర్మార్జ అంటే ధర్మ ధర్మాన్ని కాపాడేటువంటి ధర్మరాజు భీముణ్ణి మరియు అర్జునుణ్ణి ఇద్దరిని కూడా వద్దనుకొని ఎందుకు అన్నాడు ఆ విధంగా అంటే ఆయన యొక్క ధర్మమే, అంటే ఆయన ధర్మాన్ని పాటిస్తాడు కాబట్టి ఆయన యొక్క ధర్మాన్ని ఆ భగవంతుడే కాపాడుతాడు అనేటువంటి ధైర్యంతో అలా అడగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి ముందు ఆలోచించి ఆవేశపడకుండా తీసుకునేటువంటి నిర్ణయము జీవితంలో గుర్తుండే విధంగా ఉండాలి. అదేవిధంగా యక్షుడి ప్రశ్నలకు ధర్మరాజు ఇచ్చినటువంటి సమాధానాలు అతడి ధర్మ తత్వ గాఢతను, అందుకున్నటువంటి లోతులను తెలియజేస్తాయి. ధర్మతత్వ శోధనలో అతడి జిజ్ఞాస ఆచరణలో ఎంతవరకు నిలబడగలదో పరీక్షించేందుకే తన ఎంపిక నిర్ణయాన్ని విశదపరిచిందని ధర్మరాజును అడిగాడు. నిజానికి అతడి ధర్మాచరణ నిష్టను లోక విదితం చేయడమే యముడి యొక్క సంకల్పము. తనకు సత్యం కన్నా సమత గొప్పదని, తన ధర్మశీలతను నిశితంగా గమనించేలా లోకానికి తాను జవాబుదారున్నని ధర్మరాజు ఎప్పటికీ కూడా అంటారు. ధర్మాచరణ విశిష్టత చూపడానికి యక్ష ప్రశ్నలు, వాటికి యుధిష్ఠిరుడు చెప్పినటువంటి సమాధానాలు అద్భుత ప్రమాణంగా కలకాలం నిలుస్తాయి.
చూస్తున్నారు కదా అండి, ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి విషయం యక్షునికి మరియు అదేవిధంగా యుధిష్ఠిరునికి జరిగినటువంటి సంభాషణలో జరిగినటువంటి విషయాన్ని చెప్పినాను. అయితే panchapandavulu ఏ విధంగా అయితే అరణ్యవాసం వెళ్ళారో అప్పుడు అజ్ఞాతవాసంలో వాళ్ళు పడ్డటువంటి కష్టాల్లో భాగంగా వాళ్ళకి నీళ్లు దొరకకపోవడంతో ఇక్కడికి వచ్చి మూర్ఛ పడిపోతే అన్నయ్య అంటే ధర్మరాజు ధర్మాన్ని కాపాడుతూ తమ్ముళ్ళని కాపాడుతూ పంచపాండవుల యొక్క భార్య అయినటువంటి ద్రౌపదిని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారనేటువంటి విషయం mahabharatham చూసిన వాళ్ళకి తప్పకుండా అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మహాభారతము భగవద్గీత చదవండి, తప్పకుండా జీవితంలో ఎలా ఉండాలి, ధర్మం న్యాయం అనేటువంటిది తప్పకుండా అర్థమవుతుంది. అదేవిధంగా మీరు చూస్తున్నటువంటి సరస్సు యక్షుని యొక్క సరస్సు. మేము కేదార్నాథ్కి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. కాబట్టి దాని గురించి చిన్న విషయం చెప్తాను. పంచపాండవులతో ఎప్పుడైతే స్వర్గ మార్గానికి panchapandavulu మరియు ద్రౌపది అందరూ కలిసి స్వర్గానికి వెళుతున్నప్పుడు కుక్క భైరవుడు ఏ విధంగా వాళ్ళతో వెళ్ళాడో మాతో కూడా అక్కడి నుంచి దాదాపు యక్షుని యొక్క కుంట నుంచి మాతో పాటుగా ఒక భైరవుడు వచ్చాడు. దాదాపుగా కొన్ని వందల మీటర్ల దూరం కిందికి వస్తున్నా కొద్దీ ఆ భైరవుడు ఆగుతూ మాతో మాత్రమే రావడం చాలా విశేషంగా అనిపించింది. ఎందుకంటే దాదాపుగా పెద్ద అడవిలో మేము నలుగురం మాత్రమే ఉన్నాము. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి సార్లను కానీ చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో. ఆ గవర్నమెంట్ ఆఫీసర్ని అడిగాము, ఇక్కడ ఏమైనా జంతువులు ఉంటాయా అనేసి అడిగితే దాదాపుగా క్రూరమైనటువంటి జంతువులు ఉంటాయని చెప్పారు. అక్కడికి వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా అనిపించడంతో తను స్పీడ్గా వెళ్ళిపోయాడు. కానీ మాకు ఓపిక లేకపోవడంతో మేము రెస్ట్ తీసుకుంటూ వెళ్ళాము. దాదాపుగా ఎవరూ లేరు. దాదాపు ఏడున్నర సమయం అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాతావరణము పరిస్థితుల వల్ల చీకటి అనేటువంటి పడకుండా వెలుతూ వెలుతురు ఎక్కువ ఎక్కువ ఉండడంతో మాకు ఇబ్బంది కాలేదు. అదేవిధంగా చూస్తున్నారు కదా, కొద్దిసేపటి తర్వాత అదేవిధంగా చూడండి, కుక్క కాలభైరవుడు మాకు ఆ ధైర్యాన్ని ఇస్తూ దాదాపుగా మాకు ఎంత ధైర్యం అంటే ఎప్పుడైనా మనకు తెలియని ప్రదేశానికి మనం వెళ్ళినప్పుడు, మనకు ఏమీ తెలియదు అనుకున్నప్పుడు, మనకు ఎవరు లేరు అనుకున్నప్పుడు ఒక దేవుడే స్వయంగా మా దగ్గరికి కాలభైరవుణ్ణి పంపినట్టుగా మేము భావించాము. తప్పకుండా ఇలాంటి విషయం ఎవరికి జరగకపోవచ్చు. దాదాపుగా మా గ్రామం నుంచి, శాయంపేట గ్రామం నుంచి మేము నలుగురం మాత్రమే వెళ్ళామనుకొని మేము అనుకుంటున్నాము. ఇంతవరకు ఎవరైనా వెళ్తే తప్పకుండా ఈ వీడియో చూస్తే కనుక లైక్, కామెంట్ చేయండి. అదేవిధంగా దాదాపుగా ఇది మూడు కిలోమీటర్ల హైట్లో ఉంటుంది. పచ్చని వాతావరణంతో దాదాపుగా ఎంత మంచిగా అంటే మన ప్రపంచంలో అద్భుతమైనటువంటిదిగా అనిపిస్తుంది. మానవునికి సహాయపడినది ఏది అంటే తప్పకుండా మనోధైర్యం. ధైర్యాన్ని మించినటువంటిది ఇంకొకటి లేదు. ప్రతి ఒక్కరు కూడా తన ధైర్యాన్ని నమ్ముకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని కాదు, మీతో వచ్చేది మీ నీడ కూడా రాదు లాస్ట్కి. కాబట్టి ధైర్యాన్ని, మీ లోపల ఉన్నటువంటి గుండె ధైర్యాన్ని మాత్రమే మీరు ధైర్యంగా చేసుకొని ముందుకు నడవాలి.
కాబట్టి చూడండి, ఈ వీడియోలో మీరు చూస్తున్నట్టుగా నేను వస్తున్నప్పుడు ఎంత వీక్గా ఉన్నాను, తర్వాత అక్కడికి వెళ్ళాక ఎంత ధైర్యం వచ్చింది. అదే గుండె ధైర్యం అంటే. సర్వే జనాః సుఖినో భవంతు.